హాయ్ అండి, welcome back to our channel Sai Maata Na Nota with all tips. నేను మీ దేవి. ఈ రోజు వీడియోలో ముందుగా వారాహి అమ్మవారిని మనసులో ఒక్కసారి ధ్యానించుకుని వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇక ఈరోజు వీడియో ఏంటంటే గనక, నాకు అత్యవసర పరిస్థితుల్లో ఎమర్జెన్సీ మనీ అవసరం అయినప్పుడు కేవలం సెవెంటీన్ సెకండ్స్ పదిహేను సెకండ్స్ చెప్పుకున్నానండి. రెండు లక్షల యాభై వేలు నా బ్యాంకు అకౌంట్లో పడ్డాయి. నమ్మకం ఉంటే మీరు కూడా ట్రై చేయండి. ఇది అక్షర సత్యం, అక్షరాల సత్యం. హండ్రెడ్కి థౌజండ్ పర్సెంట్ కూడా నా విషయంలో జరిగింది. ఎలా జరిగింది అన్న విషయం కూడా నేను చెప్తాను. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ రెమెడీని అయితే ట్రై చేయండి. అత్యవసర పరిస్థితుల్లో డబ్బు అవసరం లేని వాళ్ళు ఎవరుంటారో చెప్పండి. డబ్బు అవసరం లేని వాళ్ళు ఎవరుంటారో ఏదో ఒక రూపంలో మనకు ప్రతిరోజు కూడా ఒక అత్యవసర పరిస్థితి ఏర్పడుతుంది. డబ్బు కోసం ఒక ఎమర్జెన్సీ అన్నది ఏర్పడుతూనే ఉంటుంది. అలాంటి సందర్భాల్లో మీరు ఈ రెమెడీ చేశారు అంటే మీకు జరిగి తీరుతుంది, జరగలేదన్న మాటే ఉండదు. ఇక్కడ ఇంకొక విషయం అండి, నో పూజ, నో మంత్రాలు, no switch words, no angel numbers, ఏమీ చెప్పట్లేదు. నోరు తిరగని వాళ్ళు సైతం చెప్పుకోవచ్చు, ఎవరైనా ఏ మతస్థులైనా చెప్పుకోవచ్చు. కేవలం మన ఇంట్లో, మన వంటింట్లో ఉండే రెండు పదార్థాలతో మీకు కావాల్సిన డబ్బుని మీరు సొంతం చేసుకోవచ్చు, మీరు కోరుకున్న సమయానికి. ఇదైతే హండ్రెడ్ పర్సెంట్ జరుగుతుంది, రాసి పెట్టుకోండి కావాలంటే. మరి ఇలాంటి అద్భుతమైన ఆ ప్రక్రియ ఏంటి, ఆ రెమెడీ ఏంటి, ఆ పరిహారం ఏంటి, ఎలా చేసుకోవాలి అంటే గనక మన ఛానల్ని మీరు ఫాలో అయిపోవాల్సిందే. మన వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చేసి వీడియో చూడటం మొదలు పెట్టండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. ఇక వీడియో నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి అందరికీ కూడా షేర్ చేయండి. ఇక నాకు తెలిసిన ఒక వ్యక్తి అండి, తను నాకు పర్సనల్గా మాట్లాడారు. ఏంటంటే, మా ఇంటికి ఎవరో ఏదో చెడు ప్రయోగం చేశారు. హ్యాపీగా ఉన్న మా ఫ్యామిలీ కాస్త అల్ల కల్లోలం అయిపోయింది. ఆర్థిక నష్టాలు, అనారోగ్య సమస్యలు, ఇంట్లో గొడవలు, ప్రశాంతత లేదు, కూర్చున్న నెమ్మది లేదు, తిన్న నెమ్మది లేదు, చేస్తున్న పనిలో సంపాదన లేదు, పని కూడా పోయింది. ఎలా ఉందంటే మా జీవితం ఒక్కసారి నరకంలా మారిపోయిందండి. రోజు రోజుకి ఏమవుతుందని భయంగా ఉంది. పిల్లలకి, ఇంట్లో వాళ్లకు ఏదేదో అవుతోంది అంటూ కంపరంతో, చాలా భయంతో గజగజ వణికిపోతూ నాకు వన్ మంత్ అప్పుడు ఈ విషయం చెప్పారండి. అలా చెప్పినప్పుడు, లేదండి మనకు తెలిసిన గురూజీ ఉన్నారు, ఒక్కసారి కాంటాక్ట్ అయ్యి చూడండి, ఆయన పరిష్కరించలేని సమస్య అంటూ ఇంతవరకు కూడా ఏదీ లేదు, హండ్రెడ్ పర్సెంట్ కూడా న్యాయం చేశారు, ఒక్కసారి కాల్ చేయండి అని చెప్పి గురువు గారి నెంబర్ ఇచ్చాను. గురువు గారితో మాట్లాడారు. ఆ తర్వాత మొన్న రీసెంట్గా వన్ వీక్ బ్యాక్ నాకు మళ్ళీ వాళ్ళు ఇంటికి వచ్చి నేరుగా చెప్పేసి వెళ్ళారండి. చాలా చాలా హ్యాపీగా ఉన్నామండి. మా ఫ్యామిలీ ఎలా ఉందంటే మేము పూర్వం ఎలా ఉండేవాళ్ళమో అలా ఉన్నాం ఇప్పుడు. గురువు గారితో మాట్లాడాను, విషయం ఇదండి అని చెప్పాను, ఇంట్లో పరిస్థితి ఇదండి అని చెప్పాను. ఏం పూజలు చేశారో తెలియదు, ఎలాంటి పరిష్కారాలు అందించారో తెలియదు, ఎలా పరిష్కరించారో తెలియదు. మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా మా కుటుంబ సమస్యలన్నీ కూడా తగ్గిపోతూ వచ్చాయి. ఆ నరదృష్టి మా మీద చేసిన చెడు ప్రయోగం ఏదైతే ఉందో అది మొత్తం కూడా తొలగిపోయింది.
అంత చక్కగా మాకు గురువు గారు అన్నది మాకు పరిష్కారం చూపించారంటే చాలా హ్యాపీగా ఉన్నామంటూ వారు ఎంతో హ్యాపీగా వాళ్ళ హ్యాపీనెస్ని నాతో షేర్ చేశారండి. మీకు కూడా ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉంటే గనక ఇక్కడ ఒక్కసారి ట్రై చేయండి. శ్రీ వారాహి అమ్మవారి జ్యోతిష్యాలయం, వారాహి అమ్మవారి ఉపాసకులైనటువంటి గురూజీ సిద్ధాంతి సుబ్రహ్మణ్యరాజు గారు. వీరి mobile number seven three eight six two four two four two five. నమ్మకంతో ఒక్కసారి కాల్ ట్రై చేసి చూడండి. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకి ఎటువంటి గుప్త సమస్యలు ఉన్నా నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్. అలాగే మీ మీద మీ ఇంటి మీద చెడు ప్రయోగం జరిగి ఉన్న నరదృష్టి, నరఘోష, సంతాన సమస్యలు, మానసిక సమస్యలు, గుప్త సమస్యలు, ప్రతి ఒక్క ప్రాబ్లంకి కూడా చక్కటి సొల్యూషన్స్ అందిస్తున్నారండి. మీ వివరాలన్నీ చాలా సేఫ్ అండ్ సెక్యూర్గా ఉంచుతారు. ఇక్కడున్న మీకే కాదు, దేశ విదేశాల్లో ఉన్న వారికి సైతం అందుబాటులో ఉంటారు. కాబట్టి మీకు అవసరం అనుకుంటే ఒక్కసారి ఈ నెంబర్కి కాంటాక్ట్ అయ్యి చూడండి. మీ వాళ్ళు ఎవరైనా విదేశాల్లో ఉంటే వారికి కూడా ఒక్కసారి చెప్పి చూడండి. వాళ్ళ ప్రాబ్లమ్స్ని కూడా వాళ్ళు సాల్వ్ చేసుకున్నారంటే ఎంత హ్యాపీగా ఆ తర్వాత మీ హ్యాపీనెస్ నాతో షేర్ చేసుకుంటారు. ఇక వీడియోలోకి వస్తే, ఎవరైతే అత్యవసర పరిస్థితుల్లో డబ్బు కోసం ఎదురు చూస్తున్నారు, మీకు ఎమర్జెన్సీగా డబ్బు అన్నది కావాలి, పర్టికులర్ అమౌంట్ పర్టికులర్ సమయానికి మేము ఒక వ్యక్తికి పే చెయ్యాలి, లేకపోతే అసలు కుదరదు అన్న క్షణాలు చాలా మందికి వస్తూ ఉంటాయి. మీరు గనుక ఈ ఒక్క మెథడ్ని ఫాలో అయ్యారు, ఇప్పుడు నేను చెప్పే ఈ మెథడ్ ఒకటి ఒక పదిహేడు సెకండ్లు సెవెంటీన్ సెకండ్స్ చేశారు అంటే మీరు కోరిన అమౌంట్ మీరు కోరిన సమయానికి ఖచ్చితంగా వస్తుంది. మీరు ఇవ్వవలసిన వాళ్ళకి మీరు చెల్లించేస్తారు. కొంతమంది ఎక్కడో చేబదులు తీసుకుని ఉంటారు, వాళ్ళకి ఇవ్వాల్సి ఉంటుంది. అప్పుగా తెచ్చుంటారు, వాళ్లకు ఇవ్వాల్సి ఉంటుంది. లేదా మీరు ఎక్కడో పే చేయాల్సి ఉంటుంది, పిల్లలకు ఫీజులు కట్టాల్సి ఉంటుంది. లేదా సడన్గా ఇంట్లో ఏదో ఒక ఫంక్షన్ అన్నది ఫిక్స్ అయిపోతుంది, సడన్గా ఎక్కడో ట్రిప్ వెళ్లాల్సి వస్తుంది, సడన్గా ఎవరికైనా హెల్త్ అప్సెట్ అవుతుంది, సడన్గా ఇంకా ఎవరికో ఏదో అవసరం పడుతుంది. అలాంటి సమయాల్లో ఏమవుతుంది అంటే అంటే మనీ పరంగా పరిస్థితులు ఒక్క అలా ఉండవండి, నిలకడగా ఉండవు, అప్ అండ్ డౌన్ అవుతూ ఉంటాయి. అలా తారుమారు అయినప్పుడు ఏంటంటే ఒక్కొక్కసారి దిక్కుతోచని స్థితిలో పడిపోతాం. ఒక్కొక్కసారి ఎంతమందిని అడిగినా కూడా లేదు అనేస్తారు. మన సమయం ఎలా ఉంటుంది అంటే నిజంగా అది చెడు సమయం అనుకోవాలి. ఆ సమయంలో మనం ఎవరినైనా అడిగినప్పుడు లేదు అంటారు, ఎందుకో తెలియదు, ఉన్నా కూడా లేదు అంటారు. అప్పుడు మన బ్యాడ్ లక్ అనుకోవాలి. ఇలా ట్రై చేశారు. అలాంటప్పుడు ఇంకా మీకు ఎవరు ఇచ్చే స్థితిలో లేరు, పరిస్థితిలో లేరు, మీకు డబ్బు అవసరం. అలాంటప్పుడు మీరు ఏం చేస్తారు, ఈ ఒక్క మెథడ్ని గనుక ఒక సెవెంటీన్ సెకండ్స్ పదిహేడు క్షణాలు కనుక మీరు చేశారు, ఫాలో అయ్యారు అంటే మీరు కోరుకున్న డబ్బు మీకు వస్తుంది. అంతేకాదండి, ఇంకా మాకు సంపాదన సరిపోవట్లేదండి, కష్టానికి తగిన ఫలితం కూడా రావట్లేదండి, డబ్బును మేము చూడలేకపోతున్నామండి, డబ్బును అట్రాక్ట్ చేయలేకపోతున్నాం మెయిన్గా ఎన్నో చేస్తున్నాం, కష్టపడుతున్నాం, డబ్బుని అట్రాక్ట్ చేయలేకపోతున్నాం. మాకు తెలుస్తోంది, మాకు మా ఇంట్లో కానీ ఒంట్లో కానీ ఫుల్గా నెగిటివ్ ఎనర్జీ నిండిపోయింది అన్నది మాకు అర్థమవుతోంది. ఎందుకంటే ఎక్కడా కూడా సక్సెస్ లేదు, ఏ పని చేసినా కలిసి రావట్లేదు, ముందుకు వెళ్ళట్లేదు, ఆగిపోతున్నాయి. దానివల్ల మాకు అర్థమవుతోంది నెగిటివ్ అన్నది మాలో నిండిపోయింది అని. ఆ నెగిటివ్ ఎనర్జీని బయటకు పంపాలి, మా ఆరా ఏదైతే ఉందో దాన్ని క్లియర్ చేసుకోవాలి. అప్పుడు కానీ మాకు కోరుకున్న పనులు జరగవు, మేము కోరింది మేము అట్రాక్ట్ చేయలేం అనుకునే వాళ్ళకి ఈ మెథడ్ అనేది చాలా చక్కగా పనిచేస్తుందండి. మీకు దీనికి కావాల్సింది ఏంటంటే రెండే రెండు వస్తువులు, పదార్థాలు అంటే అవి మన ఇంట్లో మన కిచెన్లో వాడేవి, మనకు అత్యవసరమైనవి, అతి ముఖ్యమైనవి అవి రెండు కూడా. ఏంటి అంటే సాల్ట్, ఇంకొకటి షుగర్. ఈ రెండింటితో మీ తలరాతను మీరు మార్చుకోవచ్చు, డబ్బుని అట్రాక్ట్ చేయొచ్చు. మీరు ఎవరికైతే ఇవ్వాలో ఎమర్జెన్సీ పరిస్థితుల్లో వారికి ఇవ్వచ్చు. అలాంటి ఒక అద్భుతమైన ఒక టెక్నిక్ అని చెప్తాను. ఎందుకంటే నేను చేశాను, ఆచరించాను, నాకు రిజల్ట్ వచ్చింది కాబట్టి నేను ఇంత నమ్మకంగా చెప్తున్నాను. నా అంటే నా దగ్గరికి వేరే వాళ్ళు కొంత అమౌంట్ ఇచ్చిపెట్టారు. అమౌంట్ ఇచ్చిపెట్టినప్పుడు ఏమైందంటే మాకు కొంచెం అత్యవసర పరిస్థితి, ఎమర్జెన్సీ మాకు వచ్చినప్పుడు దాన్ని యూస్ చేసాం. యూస్ చేసినప్పుడు వాళ్ళకి వాళ్ళ ఇంట్లో అత్తగారికి కొంచెం హెల్త్ ప్రాబ్లం అయింది. అంటే కొంచెం సివియర్గానే పెద్ద ప్రాబ్లమే వచ్చింది. హాస్పిటల్లో అడ్మిట్ చేశారు. అడ్మిట్ చేస్తే డబ్బు మొత్తంగా ఇవ్వమంటున్నారు. ఇంకా అంటే వారు అత్యవసర పరిస్థితికి వాళ్ళు దాచుకున్నారు, మేము యూజ్ చేసుకున్నాం. ఇంకా సడన్ గా అడిగేసరికి కాల్ చేసి ఇలా హాస్పిటల్లో జాయిన్ చేసాం, అడ్మిట్ చేసాం, మా అత్తయ్య గారిని అమౌంట్ కావాలి అని కాల్ వస్తే అప్పుడు ఏం చేయాలో అర్థం కాలేదు. ఇంట్లో డబ్బు అంత లేదు, అకౌంట్లో కూడా అంత లేదు, ఏం చేయాలో అర్థం కాలేదు. అప్పుడు నేను ఈ మెథడ్ ఏదైతే ఉందో దాన్ని చేశానండి. కేవలం పదిహేడు సెకండ్లు చేశాను, సెవెంటీన్ సెకండ్స్ చేశాను. అంటే వాళ్ళు నాకు చెప్పటం కూడా రేపటి లోపు అమౌంట్ కట్టాలండి, ఆ లోపు ఇస్తే చాలు అని చెప్పారు వాళ్ళు. అప్పుడు ఏం చేయాలో తెలియక ఈ మెథడ్ని నేను ఫాలో అయ్యాను. ఫాలో అయ్యాక నిజానికి నాకు అయితే ఒక ట్వంటీ ఫోర్ అవర్స్లోనే నాకు కావాల్సిన అమౌంట్ నా బ్యాంక్ అకౌంట్లోకి క్రెడిట్ అయిందండి, వచ్చిందండి రెండు లక్షల యాభై వేలు. మరి ఆ డబ్బు ఎక్కడి నుంచి వచ్చింది అంటే నాకు ఇవ్వవలసిన వారు ఎవరో ఉంటే వారు నా అకౌంట్కి వేశారు అన్నట్టు. ఎప్పుడో ఇచ్చేసి వదిలేసాము, వాళ్ళు అడిగి అడిగి కూడా విసుగు వచ్చేసింది, ఇవ్వరు అనుకున్నాను. ఆఖరిసారిగా వాళ్ళు ఏంటంటే వాళ్ళంతటా వాళ్లే ఎక్కడో ఏదో భూమిలో ల్యాండ్ ఏదో అమ్మినప్పుడు డబ్బులు వచ్చిందండి, మీ డబ్బు మీకు ఇస్తున్నామని అకౌంట్లో నాకు క్రెడిట్ చేశారు. కాబట్టి ఇది మీరు కూడా ట్రై చేయండి. దీనికి మీకు కావాల్సింది ఏంటంటే సాల్ట్. మీరు ఈరోజు ఉదయం ఏం చేస్తారంటే చక్కగా స్నానం చేసేసాక కాసింత ఉప్పు తీసుకోండి, సాల్ట్ తీసుకోండి, మీ చేతిలోకి వేసుకోండి. కొద్దిగా నాలుగైదు బొట్లు నీళ్లు వేయండి, కొద్దిగా వాటర్ డ్రాప్స్ వేసి దాన్ని పేస్టులా కలిపేసి మీ చేతులు ఏవైతే ఉన్నాయో మో చేతులు దాకా రెండు చేతులకు కూడా మో చేతుల వరకు అప్లై చేసుకోండి. ఇది రాసేయండి. ఈ సాల్ట్ పేస్ట్ ఏదైతే ఉందో అది రాసేసి మీ చేతుల రెండింటినీ కూడా ఇలా జోడించి విశ్వానికి మీరు మీ ఈ కోరిక చెప్పండి, మీ అఫర్మేషన్ అనేది చెప్పండి. ఏంటి, నాలో ఉన్న నెగిటివ్ ఎనర్జీ మొత్తం కూడా రిమూవ్ అయిపోవాలి, నాకున్న బ్లాకేజెస్ మొత్తం రిమూవ్ అయిపోవాలి, నా ఆరా ఏదైతే ఉందో అది క్లియర్ అవ్వాలి, నా చుట్టూ ఉన్న నెగిటివ్ ఎనర్జీ కూడా మొత్తం కూడా తొలగిపోవాలి. ఇలా మీరు మీలో ఉన్న నెగిటివ్స్ ఏ ఉన్నాయో, బ్లాకేజెస్ ఏ ఉన్నాయో రిమూవ్ అయిపోవాలి అని చెప్పి మీరు ఒక సెవెంటీ సెకండ్స్ మీరు చెప్పుకోండి. ఆ తర్వాత మీ హ్యాండ్స్ని వాష్ చేసుకోండి. ఇక నైట్ పడుకునే ముందు ఏం చేస్తారంటే కాస్త షుగర్ తీసుకోండి, చక్కెర తీసుకుని అందులో కొద్దిగా వాటర్ వేసి కలిపేసి మీ చేతులకి అప్లై చేసుకోండి. అంటే మనం సాల్ట్ మార్నింగ్ సాల్ట్ పేస్ట్ మో చేతుల వరకు రెండు చేతులకి రాసుకున్నాము. ఇప్పుడు ఏంటంటే ఈ చేతులకు మాత్రమే, ఈ మనకు అరచేతుల వరకు కింద పార్ట్ ఏదైతే ఉంటుందో ఈ రిస్ట్ వరకు ఇక్కడ రాసుకోండి. ఇలా రాసుకున్నాక మీరు ఏం చేస్తారు అంటే చేతిలో రెండింటిని ఇలా ముందుకు జోడించి నేను మనీని అట్రాక్ట్ చేస్తున్నాను, సంపదని అట్రాక్ట్ చేస్తున్నాను, అబుండెన్స్ని అట్రాక్ట్ చేస్తున్నాను, సిరి సంపదలతో నా ఇల్లు నిండిపోతోంది, ప్రతిరోజు డబ్బు నా దగ్గరికి వరదలా వస్తోంది, నా బ్యాంక్ అకౌంట్ డబ్బుతో నిండిపోతోంది, నేను ఒక మనీ మ్యాగ్నెట్ లాగా మారిపోయాను, నేను చాలా లక్కీయెస్ట్ పర్సన్గా మారిపోతున్నాను. ఇక్కడ మీకు కావాల్సిన పర్టికులర్ అమౌంట్ యాభై వేలు కావాలా, లక్ష కావాలా, రెండు లక్షలు కావాలా, ఒక పర్టికులర్ అమౌంట్ మీరు ఎమర్జెన్సీ కోసం చేస్తున్నారు, అమౌంట్ కోరుకోండి. నాకు కావాల్సిన యాభై వేలు నా చేతికి అందాయి, నేను చాలా హ్యాపీగా ఉన్నాను. నాకు కావాల్సిన లక్ష రూపాయలు నాకు అందాయి, చాలా హ్యాపీగా ఉన్నాను. లేదా నాకు కావాల్సిన టూ ల్యాక్స్ నా బ్యాంకులో క్రెడిట్ అయింది, I'm so happy, thank you universe, love you universe అంటూ ఒక సెవెంటీ సెకండ్స్ మీరు గనక ఇలా చేశారు, చెప్పుకున్నారు మీ అఫర్మేషన్ అని అంటే మీకు కావాల్సిన డబ్బుని మీరు అట్రాక్ట్ చేస్తారు. పర్టికులర్ అమౌంట్ మీకు వస్తుంది, మీరు కోరిన సమయానికి వస్తుంది, మీరు అందించేస్తారు. ఇది ఖచ్చితంగా జరిగి తీరుతుంది. ట్వంటీ ఫోర్ అవర్స్లో ఏదో ఒక రూపంలో మీకు డబ్బు అన్నది అందుతుంది, మీ కోరిక తీరుతుంది, మీ అవసరం తీరుతుంది, మీ ఎమర్జెన్సీ అన్నది తీరుతుంది. రాత్రి పడుకునేటప్పుడు ఇలా చెప్పేసి మీరు ఒక వైట్ పేపర్ మీద కూడా గ్రీన్ కలర్ పెన్నుతో మీ పర్టికులర్ అమౌంట్ ఏదైతే ఉందో యాభై వేలు, లక్ష, లక్ష యాభై వేలు, రెండు లక్షలు ఇలా రాసి ఈ డబ్బు నాకు వచ్చింది, నేను చాలా సంతోషంగా ఉన్నాను, నేను వెళ్ళి మార్నింగు బ్యాంక్లో డ్రా చేసుకుంటాను, లేదా వాళ్ళు తీసుకొచ్చి నాకు ఇచ్చేశారు, చాలా హ్యాపీగా ఉన్నాను అంటూ చెప్పుకుని ఆ పేపర్ని చూసి చెప్పుకుని పిల్లో కవర్లో మీరు పెట్టేసి పడుకునేయండి. ఖచ్చితంగా మీకు రేపటి రోజు మీకు కావాల్సిన డబ్బు మీరు అందుతుంది. మార్నింగు మీ ఆరా ఏదైతే ఉందో క్లీన్ చేసుకున్నారు, బ్లాకేజెస్ రిమూవ్ చేసుకున్నారు, నెగిటివ్ ఎనర్జీని తొలగించేశారు. నైటు మీ సంపదని మీరు అట్రాక్ట్ చేస్తున్నారు, డబ్బుని అట్రాక్ట్ చేస్తున్నారు, మీరు మనీ మ్యాగ్నెట్గా మారిపోయారు నైట్. కాబట్టి ఇలా చేసుకుని ఆ పేపర్ ఏదైతే ఉందో మీరు రాసి పెట్టుకున్న పేపరు పిల్లో కవర్లో పెట్టేసి పడుకోండి. మార్నింగ్ లేచాక మీకు రావాల్సిన డబ్బు ఏదైతే వస్తుందో మీ కోరిక తీరాక ఈ పేపర్ని తీసుకువెళ్ళి మట్టి లోపల పెట్టేసేయండి. ఒక చిన్న పూల కుండీలో ఎక్కడైనా సరే పెట్టేసేయండి. ఖచ్చితంగా జరిగి తీరుతుంది. దీనికి నో రూల్స్ అండి, ఎవరైనా కూడా చేసుకోవచ్చు. కాబట్టి మంచి రిజల్ట్ వస్తుంది, ట్రై చేయండి. ఇక బిలీనియర్ చక్ర. ఈ బిలీనియర్ చక్ర ఒక్కటి మీతో ఉంటే మీరు చక్రం తిప్పుతారు. ఇక మరి దీన్ని ఎలా యూస్ చేయాలి అంటే మీ జోబులో కానీ, మీ ప్యాకెట్లో కానీ, మీ వాలెట్లో కానీ పెట్టుకుని మీతో పాటు మీ పని మీద, మీ వర్క్ మీద, ఒక ఇంపార్టెంట్ వర్క్ మీద వెళ్ళారు అంటే హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అయ్యి ఇంటికి వస్తారు. ప్రతి ఒక్కదాన్ని అట్రాక్ట్ చేసుకుంటారు, ప్రతి ఒక్కటి మీ వశం అవుతుంది. మీ దగ్గర ఏది లేదో దాన్ని మీకు తీసుకొస్తుంది, మీరు ఏది కోల్పోయారో దాన్ని మీకు తిరిగి తీసుకువస్తుంది. చాలా మంది అంటుంటారు, మాకు అస్సలు లక్కు కలిసి రావట్లేదండి, జనాకర్షణ ధనాకర్షణ లేదండి, అస్తమానం గొడవలు అవుతున్నాయండి, మా మొహం చూస్తేనే గొడవకు వచ్చేస్తున్నారు, ఇంట్లో ప్రశాంతత లేదు, గొడవలు అవుతున్నాయి, పెళ్లిళ్ళు జరగట్లేదు, అన్యోన్యత లేదు, కోరుకున్న వ్యక్తి లేరు, కోరిన జాబ్ లేదు, బిజినెస్ లో గ్రోత్ లేదు, చేస్తున్న పనిలో ఆటంకాలు ఎదురవుతున్నాయి, కోర్టు కేసులు ఎన్నో ఏళ్లుగా క్లియర్ అవ్వకుండా ఉండిపోయాయి, తాకట్టులో ప్రతి ఒక్కటి సమస్తం తాకట్టులో ఉంది, ఆఖరికి ఒంటి మీద ఉన్న బంగారం కూడా పెట్టేశాం, జనాలకి మంచి చేద్దామంటే నిష్కారణంగా నిందలు గొడవలు వచ్చేస్తున్నాయి, గీసి గీసి గొడవకు వచ్చేస్తున్నారు, అసలు మా జీవితం ఏమవుతుందో మాకు తెలియట్లేదు, అస్తవ్యస్తంగా గందరగోళంగా ఉంది, ఏదో ఒక అద్భుతం జరిగితే మా జీవితం బాగుపడుతుందేమో అనుకున్న వాళ్ళకి ఈ బిలియనీర్ చక్ర ఒక అద్భుతాన్ని చేసి చూపిస్తుందండి. దీన్ని మీతో మీరు గనక ఉంచుకున్నారు మీ ప్యాకెట్లో వాలెట్లో అంటే మీరు చక్రం తిప్పుతారు. ఇది ఎలా అంటే విష్ణుమూర్తి చేతిలో ఉన్న సుదర్శన చక్రానికి ఎంత పవర్ ఉంటుందో బిలియనీర్ చక్రానికి అంత పవర్ ఉంటుందండి. కాబట్టి ఎవరైతే మాకు లక్కు కావాలి, అదృష్టం కలిసి రావాలి, అనుకున్న పనులన్నీ సక్రమంగా పూర్తవ్వాలి, డబ్బు ఇబ్బందులన్నీ తొలగాలని ఎవరైతే అనుకుంటారో వాళ్ళు ప్రతి ఒక్కరూ కూడా ఇక్కడ స్క్రీన్ మీద ఉన్నటువంటి ఈ నెంబర్కి నాకు ఒక్కసారి వాట్సాప్లో మెసేజ్ చేయండి. ఇది మన దగ్గర టూ టైప్స్ ఉంటుందండి. ఒకటి పాకెట్ చక్ర, దీన్ని మీతో క్యారీ చేయొచ్చు, మీతో ఉంచుకుని మీరు ఎక్కడికైనా బయటకు వెళ్ళొచ్చు మీ ముఖ్యమైన పనుల మీద కూడా. ఇంకొకటి ఫ్యామిలీ ప్యాక్. ఫ్యామిలీ ప్యాక్ అన్నప్పుడు త్రీ చక్రాస్ ఉంటాయండి. ఒకటి పూజా గదిలో ఒకటి ఉంచొచ్చు, ఇంటి పరంగా ఇబ్బందులు అన్నింటినీ కూడా క్లియర్ చేస్తుంది. ఇక పాకెట్ చక్ర అన్నప్పుడు భార్యాభర్తలు ఇద్దరు కూడా జాబ్ చేస్తున్నారు కాబట్టి చెరొకటి వాళ్ళ దగ్గర వాళ్ళతో పాటు క్యారీ చేస్తే వాళ్లకు ప్రతి పనిలో కూడా సక్సెస్ అన్నది కలిసి వస్తుంది. కాబట్టి ఎవరికి ఏది కావాలి అన్నా ఇక్కడ ఉన్న ఈ నెంబర్కి నాకు ఒకసారి మెసేజ్ చేయండి, నేను దానికి మరింత దైవిక శక్తిని మీ ఇంటి దాకా నేను పంపిస్తాను. I hope ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. రేపు మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు.